వెనక మీరు అనుకున్నారు.
అన్న నువ్వే మేడం సైడ్ సైడ్
సార్ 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 ఇటు చూడండి సార్, సార్ ఏ రమేష్ అన్న ఇటు చూడండి సార్, కొంచెం క్రాస్, కొంచెం క్రాస్ కొంచెం అంతే, రైట్.
ఇటు ఇటు ఆ బండ కొంచెం దూరం జరుపు.
కొంచెం వెనక జరిగితే ఏమైతుందా? ఒక్కళ్ళు కూడా వీడియో రాకుండా చేస్తాను.
ఒక్క వీడియో కూడా రానిస్తలేరు, మొత్తం ఆటోమేటిక్. మంచి ప్రోగ్రామ్ మీరే.
దగ్గరికి నన్ను మళ్ళీ నన్ను నోటీసులు పంపించిండు. ఎక్కడి నుంచి వెళ్ళి మన కోర్టు నుంచి వెళ్ళి, నీ భూమి ఎంత ఎట్లా వత్తేది, నువ్వెందుకు అద్దులు పెట్టించుకుంటావు, నువ్వు భూమి కొలవద్దు, అలా పార్టీ వస్తుంది నా వెనక్కి కొట్లాడక వచ్చిర్రు, నువ్వు భూమి ఎట్లా కొలుతావు, నీ అద్దెలు వీకేద్దాం. సార్ దగ్గరికి పోయినా, సార్ దగ్గరికి పోతే సార్ కొలిపిస్తా అని చెప్పిండు ఎమ్మెల్యే సారు. మళ్ళా కలెక్టర్ సార్ దగ్గరికి పోయినా, ఆత చచ్చిపోయినా సుద్ధా నాకు నాకు రైతు బంధు, నాకు రైతు మీద రాలేదు. అప్పుడు నాకు పాస్బుక్ ఇయ్యలేదు. అప్పుడు వాళ్ళు పెట్టుకున్నారు, రసమయ్యలే బుక్ దగ్గర పెట్టుకున్నారు. నా భర్త నా అప్పుల కోసం నా భర్త చచ్చిపోయింది, నాకు ముగ్గురు పిల్లలు. సారీ బట్టి నాకు సారుకు నూరపడి ఉంటాం, నా పిల్లలు నేను సారుకు నూరపడి ఉంటాం. సారీ బట్టి నాకు బుక్ వచ్చింది. రేగుల పల్లె తోటపల్లి శారద.
ఏమది ఏడవాల్సిన అవసరం లేదు. ఇది ప్రజాప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. తప్పకుండా సమస్యలు పరిష్కారం అవుతాయి. పేదల కోసం చాలా కార్యక్రమాలను చేపట్టాం, అవన్నీ చెప్పాలని అనుకున్నాం కానీ అవన్నీ చెప్తే చాలా టైం అయితే ఎండ్ అయింది కాబట్టి నేను ఎక్కువ చెప్పలేకపోయినాను.
ఇప్పుడు మనం ఎమ్మెల్యే ఆన్ వీల్స్ లాంచ్ కార్యక్రమం సార్, మీరు ఒకసారి కిందికి రావాలి వెహికల్ దగ్గరికి.
ఓకే. ఆ స్కూల్లో మారిస్తే ఆ పిల్లలు ఈరోజు సంతోషంగా ఉన్నారు. ఆ పిల్లలు ఈరోజు అన్ ఉపేందర్ గారికి అందరికి కూడా
ఏ నువ్వు చూడ.
ఉపయోగపడతా ఉన్నది. కాబట్టి ఏది చేసినా ఏమైనా ఈ సమస్యలు మీకున్న పర్సనల్ సమస్యలైనా ప్రభుత్వ పరంగా వచ్చిన సమస్యలు పరిష్కారం కాకపోయినా ఎంఆర్ఓ దగ్గర కానీ, ఎంపీడీఓ దగ్గర కానీ, ఆర్డీఓ గారి దగ్గర కానీ, కలెక్టర్ గారి దగ్గర కానీ ఈ రెవెన్యూ వ్యవస్థలో ఏ ఇబ్బందులున్నా తప్పకుండా పరిష్కారం అయ్యే సమస్యలను తప్పకుండా సత్వరం పరిష్కారం చేయడానికి దోహదపడుతుందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీ యొక్క పోలీసులో కంప్లైంట్ తీసుకుంటలేరంటారు, ఒక మంది ఎఫ్ఐఆర్ చేయలేదంటారు, కొంతమంది కోర్టు కేసు రెఫర్ చేసినా కూడా పట్టించుకోవట్లేదంటారు, ఏమీ లేదు రాసి రాసి పంపిన అంటారు. అటువంటి అటువంటి సమస్యలను కూడా అంటే ఒక మానిటర్ చేసేటోడు, ఒక చూసేటోడు ఉన్నాడన్నా ఇది ఎమ్మెల్యే చూస్తాడు, ఎమ్మెల్యే అడుగుతాడు, ఎమ్మెల్యేకి సమస్య పోతుంది అన్న దాంతో కూడా మన అధికారులు స్పందించే విధంగా మా అధికారులందరూ చాలా మంచివాళ్ళు.
చాలా కష్టపడే వాళ్ళు, చాలా మందికి సహాయం చేసేవాళ్ళు. చెప్తే నో అనే స్వభావం అయితే నేను చూడలే, ఏమాత్రం కేర్లెస్ యాటిట్యూడ్ లేదు. మళ్ళీ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి తిమ్మాపూర్లో ఉన్నటువంటి విజయ్ బాగా పనిచేస్తాడు, ఆయన్ను కోల్పోవద్దని మళ్ళీ మానకొండూరు ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను, నా నియోజకవర్గంలో ఉండాలని. అదేవిధంగా మా ఇల్లంతకుంటలో ఉన్న ఎంఆర్ఓ కూడా చాలా బాగా పనిచేస్తారు. ఇక్కడున్న ఎంఆర్ఓలు కానీ వేరే దగ్గర ఉన్న ఎంఆర్ఓలు ఎంపీడీఓలు కానీ, మా ఎంపీడీఓ విజయ్ ఉన్నాడు. విజయ్కి విజయ్ నువ్వు కొంచెం ట్రాక్టర్లు తీసుకొని ఈ మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్లో పెద్ద బావి ఉన్నది, దయచేసి నువ్వు పంపించు అన్నప్పుడు పంపించి చేసినారు. మన మహిళా ప్రాంగణం ఉన్నది, ఇది రేపు అందరు అధికారులు వస్తా ఉన్నారు, దాన్ని శుభ్రం చేయాలని మా ఎంపీడీఓ గారికి చెప్పినప్పుడు ఇమ్మీడియట్గా గ్రామ పంచాయతీ సిబ్బందిని పంపించి దాన్ని అంతా కూడా నీళ్లు గీళ్ళు అంతా చేసినారు. అంటే వినే వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళను ఉపయోగించుకోవడం కూడా మనకు కూడా తెలివి ఉండాలి కదా. అందుచే ఆ దా ఆ ఉద్దేశంతో ఈరోజు అధికారులను కూడా రమ్మని అధికారులను నాతో పాటు వెంట పెట్టుకోబోతున్నాను. ఈరోజు నుస్తులాపురం గ్రామంలో ప్రారంభించినాను. రేపు ఇల్లంతకుంట మండలంలో అనంతారం గ్రామంలో రేపు ఎమ్మెల్యే ఆన్ వీల్స్ ప్రోగ్రాం పెట్టినాను. ఇప్పుడే మా ఎంఆర్ఓ గారు ఫరూక్ గారికి చెప్పడం జరిగింది. కాబట్టి ఏమున్నా మీ విజ్ఞప్తులు దయచేసి నేను అందుబాటులో ఉంటే నాకు ఇవ్వండి. మీరు మీ యొక్క వ్యయ ప్రయాసాలు మీ డబ్బులన్నీ పోగొట్టుకోకుండా డెఫినెట్గా ఎమ్మెల్యే ఆఫీస్కి పోవాలంటే కొంతమందికి డబ్బులు ఉండవు, కానీ సమస్య చెప్పుకోవాలంటే అబ్బో అక్కడ పోతే వీడు కథ పట్టిస్తాడురా, ఇక్కడ పోతే ఈ సమస్య పట్టించుకోడరా అన్న ఆలోచన మీకొద్దు. జస్ట్ యాప్లో డౌన్లోడ్ చేయండి, యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ సమస్య నాకు పెట్టండి. ఎందుకంటే మూడు సంవత్సరాలుగా ఒక ఎంపీడీఓ ఒక హౌస్ నెంబర్ ఇయ్యలే, కటిక చీకట్లో.